చెప్పొచ్చారా?
దేవరముందని చూసారా? ఫస్ట్ ఏంటంటారు?
పడు. ఇరుగోలు అమ్మాయి బాగా పడాలి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనం శృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామపిత్రియవతు శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఈరోజు పెళ్ళూరు గ్రామంలోని తూర్పు వీధి వర్షే వర్షే ప్రయుక్త అంటే ప్రతి సంవత్సరం కూడా స్వామివారిని ఈ యొక్క భాద్రపద శుద్ధ చతుర్థి నాడు స్వామివారిని ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకొని వారు ఆనవాయితీగా ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క రోజులు స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత ఇరవై ఒకటో రోజు ఇరవై రెండో రోజు ఒక మంచి రోజు చూసుకొని ఉద్వాసన పలికి స్వామివారిని ఇక్కడ నిమజ్జన చేసే కార్యక్రమం, ఇక్కడ స్థానిక చెరువులో నిమజ్జనం చేసే కార్యక్రమం వాళ్ళు ప్రతి సం ఏటా చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఒకళ్ళు ఈ యొక్క విగ్రహాన్ని దాతగా విగ్రహదాతగా విగ్రహాన్ని ఇవ్వటం జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం మన ఏం సుబ్బయ్య? నాగం సుబ్బయ్య గారు దంపతులు వాళ్ళు ఈ విగ్రహాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఆ స్వామివారి ఫస్ట్ పూజా కార్యక్రమం ఆ మొత్తం కూడా ఆదిత్యాది నవగ్రహ దేవత, ఇంద్రాష్టదిక్పాలక దేవత, పంచలోక పాలక దేవతలతో పూజ చేసిన తర్వాత పంచామృత అభిషేచన చేసిన తర్వాత స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకు ఈరోజు ఇరవై నాలుగో రోజుగా స్వామివారిని పూజా కార్యక్రమాలు ప్రాతకాల పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఈరోజు సాయంత్రం స్వామివారికి ఉద్వాసన పలికిన తర్వాత స్వామివారిని రేపు ఊరేగింపుగా ఆ యొక్క నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా వారు ఎటువంటి వ్యయ ప్రస ప్రయాసలకు వచ్చి కూడా వారు బాగా ఈ కార్యక్రమంలో ఆడవాళ్ళు అయితే వాళ్ళు పాపం ఈ ఇరవై ఒక్క రోజులు ఇంటికి ఒకళ్ళు ఒకళ్ళు చొప్పున ఈ యొక్క రోజు పొంగళ్ళు ప్రసాదాలు వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యం చేసి అందరికీ కూడా నిన్నైతే అన్నదానం కూడా జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇక్కడ అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క గ్రామంలో ఈ తూర్పు వీధిలో ప్రతి సంవత్సరం కూడా నేను ఈ ఈ గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి నేను పూజారిగా నన్నే వారు ఇక్కడ నియమించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరము బాగా శ్రద్ధ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు స్వామివారికి ఉద్వాసన కార్యక్రమం జరుగుతుంది సాయంకాలం. ఇప్పుడు ప్రాతకాల పూజ, సాయంకాల పూజ అయిన అనంతరం ఉద్వాసన కార్యక్రమం తర్వాత స్వామివారిని రేపు ఊరేగింపు జరుగుతుందన్నమాట. ఊరేగింపులో కూడా అందరూ కూడా పాల్గొనవలసిందని చెప్పేసి గ్రామ అందరికీ కూడా ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి మన పేరు పేరున కమిటీ తరఫున యొక్క నేను అందరినీ కూడా విన్నవిస్తున్నాను. సద్దు.
పెళ్లూరు గ్రామం, తూర్పు బజార్. మా వినాయకుడు రేపు ఇరవై ఇరవై ఐదవ రోజు సాయంత్రం పది గంటలకు మా వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. దానికి మన లడ్డు లడ్డు పాట పది గంటలకి వేలం పాట జరుగుతుంది. మళ్ళీ దేవుడు దండ, డబ్బుల దండ వేలం పాట జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ లడ్డు పాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. దేవుడి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఫోర్స్ కమిటీ వారి వినాయకుడి నిమజ్జనం ఒకటో తారీఖు సాయంత్రం పది గంటలకు లడ్డు ఏలంపాట జరుగుతున్నది. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.